వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Sri mata telugu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం 2024 ఆగస్టు నెలలో ద్వాదశ రాసుల వారికి రాశి ఫలితం ఏ విధంగా ఉంది అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరికైనా మీ జాతకాన్ని తెలుసుకోవాలి అని ఆసక్తి ఉన్నవారు కింద కనిపిస్తున్న వాట్సాప్ నంబర్లో నాకు మెసేజ్ పెట్టవలసిందిగా కోరుతున్నాను. మీ యొక్క జాతకాన్ని నేను వీక్షణ చేసి దానికి తగ్గట్టుగా చక్కటి పరిహారాన్ని చెప్తాను. మీరు చక్కటి ఫలితాన్ని కూడా పొందవచ్చు. అట్లానే మన ఛానల్ని చూస్తున్న వారందరూ కూడా ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అట్లానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ముందుగా గ్రహ మార్పులు చూసినట్టయితే రవి 17వ తారీఖున కర్కాటకంలో నుంచి తన స్వస్థానమైన సింహరాశిలోకి చేరబోతున్నాడు 17వ తారీఖు తర్వాత. తర్వాత కుజుడిని చూసినట్టయితే 26వ తారీఖు దాకా ఈయన వృషభంలోనే గురువుతో కలిసి ఉంటున్నారు. ఆ తర్వాత బుధుడిని చూసినట్టయితే వక్రంలో ఉన్న బుధుడు ఆగస్టు 11వ తారీఖున కర్కాటకానికి చేరబోతున్నాడు. ఆ తర్వాత గురువుని చూసినట్టయితే ఈయన వృషభంలోనే ఉంటున్నాడు. తర్వాత శుక్రుని చూసినట్టయితే 25వ తారీఖు దాకా కూడా ఈయన సింహంలోనే ఉండి ఆ తర్వాత కన్యారాశిలోకి చేరబోతున్నాడు శుక్రుడు. ఆ తర్వాత మనందరికీ తెలిసినట్టే శని వచ్చేసరికి కుంభంలోనే ఉంటున్నాడు. రాహు మీనంలో, కేతు కూడా కన్యారాశిలో కేతు కూడా సంచారం జరుగుతుంది. దీన్ని బట్టి ద్వాదశ రాశుల వారికి రాశి ఫలితం ఏ విధంగా ఉంది అని తెలుసుకుందాం. ఇప్పుడు మకర రాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మకర రాశి వారికి చూస్తే లగ్నాధిపతి అయిన శని ద్వితీయంలో ఉండడం, ఆయన వక్రంలో ఉండడం, నేరుగా మళ్ళీ లగ్నంలోకి రావడం, ఇవన్నీ చూస్తే శని యొక్క మకర రాశి వారికి ఏలినాటి శని ప్రభావం కొంచెం పెరుగుతుందని చెప్పాలన్నమాట. ప్రస్తుతం వీరికి ఏలినాటి శని మూడో దశలో ఉంది. ఇంకో సంవత్సరంన్నర వీరికి ఏలినాటి శని ఉందనే చెప్పాలి. అయితే ఇక్కడ ఏలినాటి శని ప్రభావం ఇంకా పెరుగుతుంది. కొంత మీలో ధైర్యం తగ్గుతుంది, కొంత అనారోగ్య సమస్యలకు దారితీస్తుంది. ముఖ్యంగా ఈయన ద్వితీయంలో ఉండి వక్రంలో ఉండేటప్పటికీ ధనపరంగా ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. మీకన్నా తక్కువ అంటే మీకంటే కింద స్థాయి వాళ్ళ దగ్గరే మీరు అప్పులు చేసి డబ్బులు తీసుకొని వాళ్ళకి డబ్బులు ఇవ్వకుండా బాధ పెడుతూ ఉంటారు. అట్లనే మీరు అప్పులు తీర్చడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబ పరంగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అట్లనే కుటుంబంలో ధన విషయంలో ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఏది చూసినా వీరికి ఈ యొక్క సంవత్సరాంతం కూడా డబ్బుల మీద బాగా వీరి జీవితం నడుస్తూ ఉంటుందన్నమాట. డబ్బులు లేకపోవడం, డబ్బుల దగ్గర అప్పు చేయడం, అట్లనే ఒక మీకన్నా తక్కువ స్థాయి వాళ్ళ దగ్గర అప్పులు తీసుకొని వాళ్ళకి డబ్బులు ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతూ ఉండడం, ఇట్లాంటివన్నీ మకర రాశి వారికి ఈ సంవత్సరాంతం ఉంది. ఈ మాసంలో ఇంకా ఎక్కువగా ఉంది. కొంత జాగ్రత్త తీసుకోండి. అయినప్పటికీ ఇక్కడ తృతీయంలో రాహు ఉన్నాడు. ఎప్పుడైతే తృతీయంలో రాహు ఉంటాడో కొంత ఆత్మస్థైర్యాన్ని పెంచుతాడు. ఏం జరిగినా సరే నేను అడుగు ముందుకు వేయగలను అనే ధైర్యాన్ని పెంచుతాడు. కాబట్టి కొంత రాహు అనుగ్రహం ఉందనే చెప్పాలి. ఆ తర్వాత చూసినట్టయితే వీరికి పంచమంలో గురుకుజులు. ఎప్పుడైతే చతుర్థాధిపతి అయిన కుజుడు చక్కగా పంచమంలో గురువుతో కలిసి ఉంటాడో ఆయన మళ్ళీ గురువు నేరుగా మీ యొక్క లగ్నాన్ని చూస్తూ ఉంటాడు. చక్కగా గురువు అనుగ్రహం బాగుంది. విద్యార్థులకి ఇంతకాలం ఉన్న కష్టమంతా కూడా తొలగిపోతుందనే చెప్పాలన్నమాట. అట్లనే విద్యార్థులకి విద్యకు తగ్గ ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. అట్లనే వ్యాపారం చేసుకునే వారికి కూడా గురువు అనుగ్రహంతో కొంత ముందుకు వెళ్తూ ఉంటారు కాబట్టి పెద్దగా ఇబ్బంది లేదు అని చెప్పాలి. కుజుడు కూడా ఎప్పుడైతే గురువుతో కలిశాడో ఆయన అనుగ్రహం కూడా పెరుగుతుంది. అయితే కొంత సంతాన ప్రయత్నం చేసేవారు కొంత ఇబ్బంది కుజుడు పంచమంలో ఉండడం వల్ల, అయితే అదేమి పెద్ద ఇబ్బంది కాదు, పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. ఆ తర్వాత చూసినట్టయితే వీరికి సప్తమంలో రవి సంచారం. ఎప్పుడైతే సప్తమంలో రవి వస్తాడో ఇక్కడ దంపతులు కొంత గొడవలు అయ్యే అవకాశం ఉంది. అట్లనే దాంపత్య జీవితంలో చిన్న ఇబ్బందులు ఈ మాసంలో జరుగుతుంది. 17వ తారీఖు దాకా ఈయన అక్కడే ఉంటాడు కాబట్టి 17 దాకా కొంత దంపతులు జాగ్రత్త వహించడం చాలా మంచిది. ఆ తర్వాత చూసినట్టయితే అష్టమంలో శుక్రుడు, అష్టమంలో బుధుడు కూడా ఉన్నారు. బుధుడు వక్రంలో ఉన్నాడు అష్టమంలో. ఇక్కడ మళ్ళీ ధనపరంగా ఇబ్బందులు, ఆరోగ్యపరంగా ఇబ్బందులు. తర్వాత మళ్ళీ రవి కూడా 17 తర్వాత ఎప్పుడైతే వస్తాడో ఈయన కూడా ఆరోగ్యపరంగా ఇబ్బందులు పెడుతూ ఉంటాడు. ఆ తర్వాత ఇక్కడ చూస్తే 9వ స్థానంలో కేతు సంచారం. ఎప్పుడైతే 9వ స్థానంలో కేతు ఉంటాడో కొంత మీలో అనవసరపు కోరికలు పెరిగే అవకాశం ఉంది. అంటే మీకు అసలు అనవసరమైన దాని విషయంలో మీకు శ్రద్ధ పెరుగుతుంది. అనవసరమైన విషయంలో మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనిపిస్తుంది. అనవసరమైన విషయాన్ని తెలుసుకోవాలి అనే ఆసక్తి పెరుగుతుంది. మనకు అనవసరమైన పనిని ఖచ్చితంగా పక్కన పెట్టేయాలి అని బలంగా నిర్ణయించుకోవడం చాలా మంచిదనమాట. అట్లనే ఎలా చూసినా సరే ఈ యొక్క మకర రాశి వారికి రాహు అనుగ్రహం ఉంది, కొంత గురువు అనుగ్రహం ఉంది, అట్లానే కేతు అనుగ్రహం కూడా కొంతవరకు ఉందనే చెప్పాలన్నమాట. కాబట్టి మకర రాశి వారికి ముఖ్యంగా ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి ఎట్లా పోయినా సరే చాలా చాలా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది మకర రాశి వారు. ముఖ్యంగా మకర రాశి వారు చేసుకోవాల్సిన పరిహారం ఏమిటయ్యా అంటే మీరు ముందు శనీశ్వరుడికి తైలాభిషేకం చేయించుకోవడం చాలా మంచిది. అట్లానే ఈశ్వరుడికి రుద్రాభిషేకం చేయించుకోండి. దగ్గరలో ఉన్న శివాలయంకి వెళ్ళి చక్కగా ఈశ్వరుడికి రుద్రాభిషేకం చేయించుకోండి. అట్లానే పొద్దున్నే లేవడం, సూర్యుడికి నమస్కారం చేసుకోండి, సూర్య నమస్కారాలు చేసుకోవడం చాలా మంచి ఫలితాలు ఉంటాయని చెప్పాలి మకర రాశి వారికి. చూశారు కదా మకర రాశి వారికి ఈ యొక్క ఆగస్టు మాసంలో రాశి ఫలితం ఏ విధంగా ఉందో. మీరు ఎవరైనా మకర రాశి వారు ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ చేయండి. అట్లానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ వీడియో ఇంతేనండి. సెలవు, నమస్కారం.